అందరికీ నమస్తే, నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. నేను ఈరోజు ఈ వీడియోలో ఒక లైవ్ ఎక్స్పెరిమెంట్ అనేది చేస్తున్నానండి. యూట్యూబ్లో అయితే నేను ఒక వీడియో అయితే చూశానండి. ఆ వీడియో అనేది రియలా ఫేకా అని చెప్పడమే ఈ వీడియో అండి. మనం
అలాగ చూసిన వీడియోస్ని నేను వదిలేయకుండా నేను మళ్ళా ఇంట్లో అయితే ట్రై చేస్తూ ఉంటానండి. నాకు కొంచెం క్యూరియాసిటీ ఎక్కువ అండి. ఆ వీడియోస్ అనేవి రియలా ఫేకా అని తెలుసుకొని నేను ఇలాగ యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి. మీలో ఎవ్వరూ మోసపోకూడదనే ఉద్దేశంతోనే నేను ఇటువంటి ఎక్స్పెరిమెంట్స్ అనేది చేసి వీడియోస్ రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఓకేనండి, వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
మనము స్టవ్ను ఆన్ చేయాలండి. స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనమైతే ఉప్పుననేది వేయాలండి. ఈ salt అండి, ఇదైతే ఈ సాల్ట్ను మనమైతే బాగా వేడి అనేది చేసుకోవాలండి. ఎంతవరకు వేడి చేసుకోవాలంటే మనము పట్టుకోలేకపోవాలండి, అంత అయితే చాలా ఓవర్ హీట్ అనేది చేసుకోవాలండి. ఉప్పునైతే మనము చాలా ఎక్కువగా అయితే తీసుకోవాలి. ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ కూడా మిస్ అవ్వకోకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుందండి. ఈ విధంగా బాగా వేడి చేసుకున్న తర్వాత మనము ఈ విధంగా అనుకోవాలండి. ఈ విధంగా అనుకొని మనమైతే ఇప్పుడు ఈ బొంగులు ఉంటాయి కదండి, ఈ బొంగుల్ని మనం దీనిలోకి అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి మనమైతే వీటిపైన ఉప్పు అయితే యాడ్ చేయాలండి. ఈ విధంగా బాగా అయితే వేయించుకోవాలండి. ఇట్లా అయితే అనాలండి, మధ్యలో చూస్తూ ఉండండి, బొంగులు అవుతాయా కాదా అనేది చూస్తూ ఉండండి. రియలా ఫేక్ అనేది కూడా మీకే అర్థమవుతుంది ఇది చూస్తూ ఉంటే. నేను ఎప్పుడైనా కానీ రియల్ వీడియోసే పోస్ట్ చేస్తానండి. 100% అయితే నాకైతే వర్క్ అనేది అవుతూ ఉందండి. చూద్దాము, మీకు రియల్గానే చూస్తున్నారు కదండి ఈ వీడియో అనేది.
100% అయితే వర్క్ అవుతుందని నేనైతే చెప్తానండి. ఇప్పుడైతే కొద్దిగా అయితే మంట తగ్గించుకుందాము. ఓకేనండి, మీరైతే చూశారు కదా, ఇదైతే రియలే అండి. మామూలుగా మనము బొంగులని నూనెలో వేసి వేయించుకుంటాం కదండి, అలా కాకోకుండా మనము ఈ విధంగా ఉప్పులేకి వేసి వేయిస్తే ఈ విధంగా బొంగులు అయ్యాయి చూడండి. ఆయిల్ తినకూడదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చండి. మన ఇంట్లో ఆయిల్ అనేది లేకపోతే మీరు ఏం చేస్తారంటే,
ఒక కడాయిలోకి ఉప్పు వేసి ఉప్పుని బాగా హీట్ చేసి మనం దానిలోనికి బొంగులు వేస్తే మనకైతే ఈజీగా అయితే బొంగులు అయితే రెడీ అవుతాయండి.
ఇవైతే చాలా అయితే టేస్టీగా ఉంటాయని అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నేను ఈ ఎక్స్పెరిమెంట్ అనేది కుదరదు అనుకున్నానండి, కానీ రియల్గా అయితే వర్కౌట్ అయితే అయ్యిందండి. మీలో ఎవరైనా చేయదలుచుకుంటే చేయండి ఫ్రెండ్స్. మీరు ఆయిల్ని తినకూడదు అనుకుంటే మీరైతే చేయొచ్చు. ఓకేనండి, యూట్యూబ్లో నేను చూసిన ఆ వీడియో అనేది రియల్ వీడియో అని నాకైతే అర్థమైపోయింది. చూడండి, లైవ్లోనే చూడండి ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇది ఒకటి హై ఫ్లేమ్ పెట్టడం వల్ల కొద్దిగా అట్లా అయ్యిందండి చూడండి. నెక్స్ట్ అయితే మనము వీటిని అయితే ఈ విధంగా వేసుకోవాలండి. ఓకేనండి, మీరైతే ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కంపల్సరీగా ఈ వీడియో అయితే ట్రై చేయండి. మాకు ఆయిల్ అవసరం లేదు. ఈ విధంగా వేయించుకోవాలనుకుంటే మీరు ఉప్పు వేసి ఉప్పులోకి ఈ బొగ్గుల్ని వేసి వేయించుకుంటే మీకైతే కంపల్సరీగా రిజల్ట్ అనేది 100% రిజల్ట్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనండి, మీకైతే ఇంత మంచి వీడియోను చేసి పెట్టాను కదండి. చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎవ్వరూ లైక్ అనేది ఇవ్వడం లేదండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తానండి.